అయ్యప్ప స్వామి ఆలయం గురించి. అయ్యప్ప స్వామి ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో మనందరికీ తెలుసు. కాని అయ్యప్పస్వామి ఆలయాన్ని శబరిమల అని ఎందుకు పిలుస్తారు? శబరిమలకి వచ్చే భక్తులు నలుపు వస్త్రాలను ఎందుకు ధరిస్తారు? ఇరుముడి కట్టే ఉద్దేశ్యం ఏమిటి? అలాగే గురుస్వామి కావాలంటే ఏం చెయ్యాలి? మరియు అయ్యప్పస్వామి ఈ విధంగా కూర్చొని భక్తులకు దర్శనమివ్వడానికి కారణమేమిటి? అంతేకాదు, కొందరు ఐదు, పది, పదకొండు రోజులు మాత్రమే మాలను ధరిస్తారు. కాని అసలు నలభై ఒకటి రోజులు మాలను ధరించాలి, లేదంటే వారి కష్టాలు తగ్గవు. ఎందుకు అని కూడా ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా శబరిమలలో మకర సంక్రాంతి సమయంలో మకర జ్యోతి ఎందుకు వెలుగుతుంది? దీని వెనుక మరొక కారణం ఉంది. ఇలా ఈ వీడియోలో చాలా విషయాలున్నాయి. ఈ వీడియోను ప్రారంభించే ముందు మీరు అయ్యప్పస్వామి భక్తులైతే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు శబరిమలకి ఎన్నిసార్లు వెళ్లారో కూడా కామెంట్లలో తెలియచేయండి. శబరిమల పేరు వెనుక కథ. శబరిమల అయ్యప్పస్వామి భక్తుల కష్టాలను తీర్చడానికి వచ్చి నివాసం ఏర్పరచుకున్న కొండనే శబరిమల. అసలు ఈ కొండకి శబరిమల అని పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వం ఈ కొండపై శబరి శ్రీరాముడి రాకను కోరుతూ ఆయన రాక కోసం జీవితాంతం ఎదురుచూసింది. అందుకే శబరి నివసించిన కొండను శబరిమల అని పిలుస్తారు. నలభై ఒకటి రోజుల దీక్ష యొక్క ప్రాముఖ్యత. ఇటీవల చాలామంది అయ్యప్పస్వామి భక్తులు కేవలం ఐదు రోజులు, పది రోజులు, పదకొండు రోజులు మాత్రమే మాల ధరించి అయ్యప్పస్వామి వ్రతాన్ని చేస్తారు. కాని నలభై ఒక్క రోజుల వరకు మాల ధరించి వ్రతం చేయాలి. దీనికి బలమైన కారణం కూడా ఉంది. అదేమిటంటే, ఒకానొకప్పుడు అయ్యప్పస్వామి శనిమహాత్ముడితో, నువ్వు నా భక్తులకు కష్టాలు ఇవ్వకు, వారిని బాధించకు అని చెప్తారు. అప్పుడు శనిమహాత్ముడు, నేను దేవాది దేవతలను కూడా విడిచిపెట్టలేదు, నా దృష్టికి పడకుండా ఉండరు. అందుకే వీరు కూడా ఏడు సంవత్సరాల వరకు కష్టాలను ఇబ్బందులను అనుభవించాల్సిందే అని శనిమహాత్ముడు చెప్తాడు. అందుకే అయ్యప్పస్వామి తన భక్తులను కష్టాల నుండి కాపాడటానికి శనిమహాత్ముడితో, నువ్వు ఏడు సంవత్సరాలు ఇచ్చే బాధను కష్టాలను నా భక్తులకు నలభై ఒకటి రోజుల వరకు ఇవ్వు అని చెప్తారు. దానికి శనిమహాత్ముడు కూడా అంగీకరిస్తాడు. ఇదే కారణం వల్ల అయ్యప్పస్వామి భక్తులు నలభై ఒకటి రోజుల వరకు మాలను ధరించి వ్రతాన్ని చెయ్యాలి. నలుపు వస్త్రాల ధారణ. ఇక ఇప్పుడు అయ్యప్పస్వామి భక్తులు నలుపు వస్త్రాలను ఎందుకు ధరిస్తారో చూస్తే, అయ్యప్పస్వామి మరియు శనిమహాత్ముడి ఒప్పందం ప్రకారం శనిమహాత్ముడికి చాలా ప్రియమైన నలుపు రంగు వస్త్రాలను వ్రతం సమయంలో ధరించాలి. మరియు వారు నలుపు బట్టలు ధరించడానికి శాస్త్రీయ కారణం కూడా ఉంది. అదేమిటంటే, అయ్యప్పస్వామి వ్రతం చేయడం, అయ్యప్పస్వామి ఆలయానికి ఎక్కువగా వెళ్లడం అనేది చలికాలం ప్రారంభ సమయంలో జరుగుతుంది. ఈ కాలంలో నలుపు రంగు దుస్తులు ధరించడం వలన నలుపు రంగు బట్టలు శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి. అంటే శరీర ఉష్ణోగ్రతను నలుపు రంగు దుస్తులు సమతుల్యం చేస్తాయి. ఇరుముడి కట్టడం.
మరియు అతి ముఖ్యంగా ఇరుముడిని ఎందుకు కడతారు తెలుసా? దీనికి కూడా ఒక పౌరాణిక నేపథ్యముంది. ఒకరోజు అయ్యప్ప స్వామి వేటకు వెళ్లి అడవికి వెళ్ళినప్పుడు ఒకే వస్త్రంలో రెండు మూటలు కట్టి, ఒక మూటలో పూజా సామాగ్రిని మరియు మరొక మూటలో రోజువారీ వస్తువులను కట్టుకొని వేటకు వెళ్లారట. ఇదే నమ్మకంతో భక్తులు ఇరుముడిని కట్టుకొని అయ్యప్ప దర్శనానికి వెళతారు. అందువలన నలభై ఒకటి రోజులు మాల ధరించి వ్రతం చేసేవారు మాత్రమే ఇరుముడి మోయాలి. అంతేకాదు, ఇరుముడి లేని భక్తులను శబరిమల అయ్యప్పస్వామి పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి అనుమతించరు. ఇరుముడి మోయని భక్తులు వేరొక ప్రవేశద్వారం ద్వారా అయ్యప్పస్వామి దర్శనం పొందవచ్చు. అలాగే అయ్యప్పస్వామి ఆలయంలోని పద్దెనిమిది మెట్లు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అర్థాన్ని ఇస్తాయి. గురుస్వామి అంటే ఎవరు? ఇంకొక విషయం ఏమిటంటే, ఇరుముడిని ఒకసారి తలమీద పెట్టుకుంటే దాన్ని ఎక్కడ పడితే అక్కడ కింద పెట్టకూడదు. అంతేకాదు, స్వయంగా వారే కిందకు దించకూడదు. నిర్దిష్టమైన స్థలంలో గురుస్వామి సహాయం తీసుకుని కిందకు దించాలి. అయితే ఇక్కడ గురుస్వామి అంటే ఎవరు? వారిని గురుస్వామి అని ఎందుకు పిలుస్తారో చూస్తే, ఒక వ్యక్తి సతతం ఐదు సంవత్సరాల వరకు అయ్యప్పస్వామి మాలను ధరించి ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున అయ్యప్పస్వామి మకరజ్యోతి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాల తరువాత అయ్యప్పస్వామి సన్నిధిలో గురుదీక్ష తీసుకోవాలి. అలాంటివారు గురుస్వామి అని పిలువబడతారు. అంతటితో వారి బాధ్యత ముగిసిపోదు. దీక్ష తీసుకున్న తరువాత గురుస్వాములు కొన్ని కర్తవ్యాలను పాటించాలి. అయ్యప్పస్వామి వ్రతం చేసేవారు గురుస్వాముల చేతుల మీదుగానే మాల ధరించాలి. యాత్ర చేసే సమయంలో మిగిలిన స్వాములందరి బాధ్యత వారిపై ఉంటుంది. మకర జ్యోతి రహస్యం. ఇక ఇప్పుడు అతి ముఖ్యంగా మకర సంక్రాంతి రోజున ఒక విస్మయం జరుగుతుంది. దాన్నే మకర జ్యోతి అని పిలుస్తారు. ఈ మకర జ్యోతిని చూసి కళ్లారా చూసుకోవటానికి భక్తులు దేశ విదేశాల నుండి శబరిమలకి వస్తారు. ఆ మకర జ్యోతిని అయ్యప్ప స్వరూపమని భక్తులు నమ్ముతారు. అయితే కొందరు మకర జ్యోతి అనేది ఒక మూఢనమ్మకం, అయ్యప్ప స్వామి భక్తులను మోసం చేయడానికి మనుషులే ఈ విధంగా చేశారు అని ఫిర్యాదు చేస్తారు. అప్పుడు కేరళ హైకోర్టు శబరిమల దేవాలయ కమిటీకి మకర జ్యోతి వివాదానికి సంబంధించి వివరణ ఇవ్వమని చెప్తుంది. అప్పుడు అయ్యప్పస్వామి దేవాలయ కమిటీ వారు మకర జ్యోతి గురించి ఇచ్చిన వివరణ ఏమిటంటే, దేవాలయం తూర్పు దిక్కున ఉన్న ఒక కొండపై గిరిజనులు అంటే అడవి మనుషులు పండుగను ఆచరిస్తారు. ఎందుకంటే ఒకానొకప్పుడు అయ్యప్పస్వామి ఒక పెద్ద ప్రమాదం నుండి గిరిజనులను కాపాడిన కారణంగా ఆ కొండపై పెద్దదైన ఒక జ్యోతిని వెలిగించి ఆ రాత్రి పండుగను ఆచరిస్తారు. ఆ జ్యోతిని చూసిన తరువాతనే పందల రాజవంశస్థులు అయ్యప్పస్వామికి బంగారు ఆభరణాలను పంపేవారు అని చెప్పబడుతోంది. అది అనేక సంవత్సరాల నుండి కొనసాగుతున్న ఆచారం. ఆ గిరిజనులు అయ్యప్పస్వామి పండుగను ఆచరించడానికి పెద్దదిగా వెలిగించే జ్యోతినే మకర జ్యోతి అని పిలువబడుతోంది అని చెప్పబడుతోంది. ఏదేమైనప్పటికీ మకర జ్యోతి అనేది భక్తిభావం, నమ్మకంతో కూడిన ఒక సంప్రదాయం. అటువంటి భక్తి నమ్మకాలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలి.
బందీ రూపంలో దర్శనం మరియు అయ్యప్పస్వామి భక్తులకు దర్శనమివ్వడానికి ఈ విధంగా కూర్చొని ఉండటం ఎందుకు? అయ్యప్పస్వామి వస్త్రబంధనం అంటే ఏమిటి అని ఇప్పుడు చూద్దాం. అయ్యప్పస్వామి మహిషిని సంహరించిన తరువాత శబరిమల ఆలయంలో జ్ఞానపీఠంపై కూర్చుని భక్తులందరికీ అనుగ్రహం ఇస్తూ ఉంటారు. అప్పుడు అయ్యప్పస్వామి ఉన్న శబరిమలకి స్వామివారి ఆభరణాలను మోసుకుని పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్పస్వామి తండ్రి పందలరాజు రావడం చూస్తూ కూర్చుని ఉంటాడు. అయ్యప్పస్వామి లేచి నిలబడటానికి ప్రయత్నం చేస్తారు. దాన్ని చూసిన ఆభరణాలను మోసుకుని వస్తున్న పందలరాజు వద్దు వద్దు లేచి నిలబడకు అని చెప్తూ అయ్యప్పస్వామి దగ్గరికి వచ్చి తన భుజంపై ఉన్న పట్టు వస్త్రాన్ని లేచి నిలబడటానికి ప్రయత్నిస్తున్న అయ్యప్పస్వామి మోకాళ్లకు చుడతారు. అయ్యప్పస్వామిని ఆ రూపంలో చూసి కళ్లారా చూసుకున్న పందళరాజు మిగిలిన భక్తులందరూ కూడా ఇదే రూపంలో నిన్ను చూసి ఆనందించాలి అని అయ్యప్పస్వామిని కోరుకుంటారు. ఇదే కారణం వల్ల అయ్యప్పస్వామి మోకాళ్లపై కూర్చున్న రూపంలో నేటికీ భక్తులకు దర్శనమిస్తున్నారు. మకర జ్యోతి గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి తెలియచేయండి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. మరొక కొత్త విషయంతో మళ్ళీ వస్తాను. ఈ వీడియోను ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి. ముఖ్యంగా మాలధారణ చేసిన భక్తులకు దీనిని షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీరు మా తదుపరి వీడియోలను చూడగలుగుతారు.